అరుదైన బ్లాక్ తమిళనాడులోని నీలగిరి రి నల్ల లో కనిపించింది దేశంలో కొన్ని ప్రాంతాల్లోనే ఉండే ఈ జంతువుకు సంబంధించిన వీడియోను ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కస్వాన్ ఎక్స్ లో షేర్ చేశారు బఘీరా తన ఫ్రెండ్స్ తో కలిసి నీలగిరి రోడ్లపై నైట్ వాక్ చేస్తోంది ఇది చాలా అరుదైంది అని క్యాప్షన్ ఇచ్చారు అర్ధరాత్రి వేళ రెండు చిరుతలతో కలిసి బ్లాక్ పాంతర్ వెళుతున్న దృశ్యం అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది కొండల్లో అరుదైన బ్లాక్ పాంతర్ తమిళనాడులోని నీలగిరి బయోస్పియర్ లో అరుదైన బ్లాక్ పాంతర్ నల్ల చిరుత కనిపించింది దేశంలో కొన్ని ప్రాంతాల్లోనే ఉండే ఈ జంతువుకు సంబంధించిన వీడియోను ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కస్వాన్ ఎక్స్ లో షేర్ చేశారు బఘీర తన ఫ్రెండ్స్ తో కలిసి నీలగిరి రోడ్లపై నైట్ వాక్ చేస్తోంది ఇది చాలా అరుదైంది అని క్యాప్షన్ ఇచ్చారు అర్ధరాత్రి వేళ రెండు చిరుతలతో కలిసి బ్లాక్ పాంతర్ వెళుతున్న దృశ్యం అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది